హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. Thank you so much. 30K subscribers reach అయ్యాం recently. Thank you so much to all. And ఈరోజు నేను చేయబోయే రీడింగ్ ఏంటంటే కలెక్టివ్ లవ్ రీడింగ్. ఈ మెసేజెస్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అండ్ రీడింగ్ అన్నది ఛార్జబుల్ అండి, నో ఫ్రీ రీడింగ్. చాలామంది ఫ్రీ రీడింగ్ అనుకుని మెసేజెస్ పెడుతున్నారు. లేదు, రీడింగ్ చేయాలన్నా మాకు అది పెద్ద టాస్క్. సో ఎవరైతే మనీ పే చేస్తారో వాళ్ళకే పర్సనల్ రీడింగ్. మనీ పే చేయగలిగితేనే మెసేజ్ ఆర్ కాల్ చేయండి. సో మినిమం రీడింగ్ ఛార్జెస్ వచ్చేసి 500. సో ఈరోజు మీ రీడింగ్ చూద్దాం. సో ఇలాగే మన కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇది timeless reading and collective reading. So రండి మీ మెసేజెస్ ఏంటో చూద్దాం. సో రీసెంట్ పాస్ట్ అంటే రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది అండ్ రైట్ now present ఏం జరుగుతుంది, ఫ్యూచర్ నెక్స్ట్ చూద్దాం. Page of cups. Okay, మీరు కానీ మీ పర్సన్ కానీ taurus ఎర్త్ సైన్ కానీ leo ఫైర్ సైన్ కానీ అయి ఉండొచ్చు. సో ఇన్ రీసెంట్ పాస్ట్లో మేబీ కొంతమందికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోయి ఉండొచ్చు, ఎందుకంటే త్రీ ఆఫ్ పెంటికల్స్. బట్ మీరిద్దరూ మాట్లాడుకుని రియలైజ్ అయ్యి ఇద్దరు రెస్పాన్సిబుల్గా ఉండాలని ఫిక్స్ అయ్యారు ఇన్ రీసెంట్ పాస్ట్లోనే. అది కూడా ఎందుకంటే the హోఫంట్ మ్యారేజ్ కార్డ్, ఖచ్చితంగా మీ రిలేషన్ మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలని. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటే మీకు ఒకవేళ ఇష్యూస్ వస్తూ ఉంటే మీరిద్దరూ కూర్చుని ఆ ఇష్యూస్ రిజాల్వ్ చేసుకున్నారు రీసెంట్ పాస్ట్లోనే. ఎందుకంటే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అన్నది practical card, positive card, and three of pentacles అన్నది పార్ట్నర్షిప్ గురించి సంబంధించింది, అండ్ the హోఫెంట్ అన్నది మ్యారేజ్ కమిట్మెంట్ స్టెబిలిటీకి సంబంధించింది. సో ఇన్ రీసెంట్ పాస్ట్ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చాలా వరకు మీరు మాట్లాడుకుని రిజాల్వ్ చేసుకున్నారు.
నాకు అంతా పాజిటివ్గానే కనిపిస్తుంది రీసెంట్ పాస్ట్లో. అండ్ ప్రజెంట్ వచ్చేసి two of wands, the sun and ace of cups. So ఇప్పుడైతే ఒక న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు మీరు, ఎందుకంటే ace of cups with sun ఖచ్చితంగా మీకు చాలా చాలా మంచి టైం ఇది. ఎవరైతే రిలేషన్షిప్లో ఉండి మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో మీకు ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి, ఫ్యామిలీస్ యాక్సెప్ట్ చేయడానికి కానీ దేనికైనా. బట్ ఇక్కడ నేనైతే చాలా పాజిటివ్ ఎనర్జీని చూస్తున్నాను, ఎందుకంటే సన్ అన్నది మొత్తం tarotలోనే positive card and ace of cups అంటే న్యూ బిగినింగ్. రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు మ్యారేజ్తో మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని, ఆర్ సెపరేషన్లో ఉన్న వాళ్ళు రీకన్సిలియేషన్తో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. అండ్ టూ ఆఫ్ వాండ్స్, చాలామంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, అంటే డిఫరెంట్ స్టేట్స్లో కానీ, డిఫరెంట్ సిటీస్లో కానీ, డిఫరెంట్ కంట్రీస్లో కానీ. బట్ చాలా చాలా డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారు, ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు ఎలా తీసుకెళ్ళాలి ఏంటి అని. సో మీ ఇద్దరి మధ్య ఒక కమ్యూనికేషన్ అయితే జరుగుతుంది, అంటే లైక్ మ్యారేజ్ గురించి కానీ, లాంగ్ టర్మ్ స్టెబిలిటీ గురించి కానీ. బట్ పాస్ట్ ప్రజెంట్ అయితే నాకు పాజిటివ్గానే కనిపిస్తున్నాయి. ఫ్యూచర్ ఏంటన్నది చూద్దాం. సో ఫస్ట్ అసలు మీ PERSON మీ గురించి ఏమనుకుంటున్నారు, ఇంటెన్షన్స్ ఏంటి, అవన్నీ చూసిన తర్వాత ఫ్యూచర్ ఎనర్జీ ఏంటన్నది చూద్దాం. సో మీ PERSON present ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. Ten of Pentacles. మీరు కానీ మీ PERSON కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, are capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. ఇక్కడ మీ PERSON ఈ రిలేషన్షిప్లో ఉన్న ఆబ్స్టికల్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఎలా తేవాలి, లేదా మ్యారేజ్ వరకు ఎలా తీసుకెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ten of pentacles with knight of pentacles, ఖచ్చితంగా తను చాలా హానెస్ట్ మీ PERSON. అండ్ ఈ రిలేషన్ అయితే మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారు. సో బట్ ఫస్ట్ ఇందులో ఉన్న అబ్స్టికల్స్ ఏంటి, దాన్ని ఎలా ఫేస్ చేయాలనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ ఫైనాన్షియల్గా కూడా చాలా స్టేబుల్గా ఉండాలి. ఒకవేళ ఈ రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు వెళ్తే నేను ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండాలి అనే ఆలోచన ఎక్కువగా ఉంది. ఎస్, తను ప్రెషర్ కూడా తీసుకుంటున్నారు ఎమోషనల్గా, అట్ the same time ఫిజికల్గా. Ten of wands. But seven of wands ఏంటంటే ఇక్కడ ఓకే, ఏ ఇష్యూ వచ్చినా సరే నేను ఫేస్ చేయడానికి రెడీ ఈ రిలేషన్షిప్లో, బట్ ఈ రిలేషన్షిప్లో అయితే గివ్ అప్ ఇవ్వకూడదు అని ఆలోచిస్తున్నారు. వెరీ వెరీ పాజిటివ్ రీడింగ్ అండి, very very positive. So intentions ఏంటో చూద్దాం.
Six of Wands. See, passion ఉంది and at the same time రెస్పాన్సిబుల్గా ఉండాలి అని అనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ని ఒక సక్సెస్ఫుల్ మ్యారేజ్ కింద కన్వర్ట్ చేయాలి అని అనుకుంటున్నారు మీ person. Six of wands. Yeah, కొన్ని అంటే కొన్ని ఇల్యూజన్స్, కొంత కన్ఫ్యూజన్ అయితే ఉంది. బట్ ఏదేమైనా సరే దీన్ని ఒక సక్సెస్ఫుల్ మ్యారేజ్ కింద, ఆర్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే లైక్ గొడవలన్నీ రిజాల్వ్ చేసుకొని మళ్ళీ ఒక సక్సెస్ఫుల్ కపుల్ కింద ఉండాలని ఖచ్చితంగా మీ PERSON అయితే ఆలోచిస్తున్నారు. నాకైతే మీ PERSON నుంచి ఎటువంటి నెగిటివ్ అయితే లేదండి. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం ఇప్పుడు. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే రీయూనియన్కి సంబంధించిన రెమెడీస్ కానీ, కాల్ మేనిఫెస్టేషన్, మనీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం కూడా మీరు వాట్సాప్ చేయొచ్చు. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. Four of Cups, Three of Cups and Queen of Swords and Empress. Okay, మీకు మాత్రం మీ PERSON అంటే రైట్ నో కొంచెం అయితే కోపం అయితే ఉంది. తను చాలా ఆలోచిస్తున్నారు. మేబీ అదంతా మీకు చెప్పకపోతూ ఉండొచ్చు, అంటే ఎక్స్ప్రెస్ చేయట్లేదు మీకు. సో తను ఏం ఆలోచిస్తున్నారో మీకు తెలియకపోవడం వల్ల మీరు ఇలా బిహేవ్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీరు తను మిస్ అవుతున్న ఫీలింగ్, తన మీద కోపంతో ఉన్న ఫీలింగ్, అండ్ మీరు ఏంటంటే నాకు అంటే మీకు మీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. సో మీరు మీ పవర్ని బ్యాక్ తీసుకుని చాలా స్ట్రబన్గా ఉన్నారు. మేబీ త్రీ ఆఫ్ కప్స్ ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు, లైక్ their family కానీ లేదా తనకి ఎవరైనా ఫ్రెండ్ ఉండొచ్చు. సో ఇక్కడ థర్డ్ పార్టీ మిమ్మల్ని ఎక్కువ డిస్టర్బ్ చేస్తుంది. సో అందుకే మీరు స్ట్రబన్గా ఉన్నారు. బట్ మీ PERSON చాలా హానెస్ట్గానే ఉన్నారు. ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ వరకు తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారు. బట్ మీరు మాత్రం చాలా కోపంగా, స్ట్రబన్గా థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తూ మీ PERSONతో కొంచెం కోపంగా ప్రవర్తిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ pisces అయి ఉండొచ్చు. సో మీ PERSON తీసుకునే నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. మీ PERSON తీసుకునే నెక్స్ట్ యాక్షన్ ఏంటి?
Under the deck the Lovers. మీరు కానీ మీ PERSON కానీ gemini అయి ఉండొచ్చు. Eight of wands, four of see, నేను ఆల్రెడీ చెప్పాను తను మీకోసం ఏమేమి చేస్తున్నారో, ఏమేమి ఆలోచిస్తున్నారో ఎక్స్ప్రెస్ చేయడం లేదు అని. ఎందుకంటే ఫోర్ ఆఫ్ పెంటికల్స్, మీ PERSON maybe introvert అయి ఉండొచ్చు, లేదా మీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకోవచ్చు. సో అందుకే తను ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఇక్కడ టెన్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేద్దాం. యా, తను దేనికోసమో సఫర్ అవుతున్నారు ఖచ్చితంగా. మేబీ ఇక్కడ ఫ్యామిలీ ఏమైనా అపోజ్ చేస్తూ ఉండొచ్చు. సో తను చాలా స్ట్రగుల్ అవుతూ ఈ రిలేషన్షిప్ని ఒక లేబుల్ ఇవ్వాలి, ఒక నేమ్ ఇవ్వాలని చాలా ట్రై చేస్తున్నారు. ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా కమ్యూనికేషన్. సో నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే కమ్యూనికేషన్. మీ PERSON మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. I think good news చెప్తారు మీకు, ఎందుకంటే ఎయిట్ ఆఫ్ వాండ్స్. బట్ తనైతే మాత్రం ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలని, ఆల్రెడీ మీకు మ్యారేజ్ అయి ఉంటే కనుక మీతో కలవాలని అని అనుకుంటున్నారు, రీకన్సిలేషన్ అవ్వాలని. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం ఈ రిలేషన్షిప్లో. ఈ రిలేషన్షిప్ నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. Under the deck seven of pentacles, knight of pentacles, seven of cups and justice. మీరు కానీ మీ PERSON కానీ libra అయి ఉండొచ్చు. ఇక్కడ వెయిటింగ్ ఏమైతే జరుగుతుంది, కొంచెం టైం అయితే పడుతుంది స్టెబిలిటీ దానికి. సారీ, 2 కార్డ్స్ వచ్చినాయి. సెవెన్ ఆఫ్ కప్స్ క్లారిఫై చేద్దాం. టెన్ ఆఫ్ కప్స్, ఎస్, ఖచ్చితంగా ఇక్కడైతే ఒకరి ఫ్యామిలీ ఇష్యూ అయితే ఉంది ఇక్కడ. సో బట్ మేజర్ అప్గ్రేడే కనిపిస్తుంది ఇక్కడ. వెరీ సూన్ ఒక స్టెబిలిటీ అయితే వస్తుంది రిలేషన్షిప్లో. కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా సరే స్టెబిలిటీ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. Seven of cups is clarified by ten of cups and knight of pentacles is clarified by six of wands. So success, stability, everything అయితే వస్తుంది ఖచ్చితంగా. అండ్ కమ్యూనికేషన్ కూడా వస్తుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Very positive reading. నాకు ఇక్కడ బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీ కానీ చీటింగ్ ఎనర్జీ కానీ ఏమీ కనిపించట్లేదు. మేబీ మీరు స్టబన్గా ఉన్నారంటే మేబీ మీరు ఓవర్ పొసెసివ్ అయ్యి ఉండొచ్చు ఇక్కడ. So universe messages, see, don't overthink. ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీరు చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. నైట్ టైం మీరు సరిగా నిద్రపోలేకపోతున్నారు. So over thinking. So ఇదైతే మీరు చేస్తే కనుక ఇది చేయకండి. సో యూనివర్స్ ఇది చెప్తుంది. సో మీ కెరియర్ మీద కానీ ప్రజెంట్ మీద కానీ ఫోకస్గా ఉండండి. పాస్ట్ గురించి ఎక్కువ ఆలోచించొద్దు, ఫ్యూచర్ గురించి కూడా ఎక్కువ ఆలోచించొద్దు. ప్రజెంట్ ఏం జరుగుతుందో దాని గురించి ఆలోచించండి. ఒకవేళ మీరు ఇప్పుడు మీ కెరియర్ మీద ఫోకస్ పెడితే కనుక ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్, మీకు ప్యాషన్ దేని మీద అయితే ప్యాషన్ ఉందో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు. సో మీ PERSON మీకు ఏ మెసేజెస్ చెప్పాలనుకుంటున్నారో చూద్దాం.
Finances and career. Maybe right now తనకి ఫైనాన్షియల్గా ఏమైనా ఇష్యూస్ ఉండొచ్చు, కెరియర్గా ఏమైనా ఇష్యూస్ ఉండొచ్చు. పాస్ట్ పర్సన్ రిటర్న్, ఖచ్చితంగా మీ పర్సన్ మీరు సెపరేషన్ ఉంటే కనుక తిరిగి వస్తారు అండ్ రావాలి అని అనుకుంటున్నారు. డెసిషన్ టైం, ఎస్ తనైతే ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకునే టైం ఇది. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. Angel of love, first love yourself first. మీరు మిమ్మల్ని ఇష్టపడితే తర్వాత వేరే వాళ్ళని ఇష్టపడగలరు. సో ఫస్ట్ మీరు మిమ్మల్ని ఇష్టపడండి అండ్ ఏంజల్స్, మీ ఏంజల్స్ మీతోనే ఉన్నారు అనే మెసేజ్ అనమాట. And healer of the ages. So మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే లైక్ డిప్రెషన్, యాంగ్జైటీ, ఫస్ట్ మీరు హీల్ అవ్వాలి. ఎందుకంటే మీరు ఇంకొకరిని హీల్ చేసే పవర్ మీకుంది, బట్ ఫస్ట్ మీరు హీల్ అయితే కానీ ఇంకొకరిని హీల్ చేయలేరు. సో ఇక్కడ మీరు హీల్ అవ్వాలి కంప్లీట్గా అని చెప్తున్న మెసేజ్. And action. So మీరు ఏదైతే లైఫ్లో మీరు సాధించాలనుకుంటారో, మీ గోల్స్ కానీ లేదనే ఏదో వర్క్ ఇంప్రూవ్మెంట్ అవ్వాలి అని అనుకుంటారో, ఫస్ట్ మీరు యాక్షన్ తీసుకోవాలి. Action is very very important. So ఇదండి రీడింగ్. మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే రీయూనియన్కి సంబంధించిన రెమెడీస్ కానీ, మనీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వీడియోస్ కోసం వాట్సాప్ చేయండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.